న్యూస్. సో ఆ న్యూస్ను నమ్మొద్దు. రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ అవుతుంది. అటువంటిది ఏమన్నా ఉంటే ఖచ్చితంగా జరిగింది. సో కొన్ని డెడ్ బాడీస్ దొరికాయి అట్లా అని. సో రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది. సో what ever news అది వచ్చిందో అది ఫేక్ న్యూస్. సో ఆ న్యూస్ను నమ్మొద్దు. రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ అవుతుంది. అటువంటిది ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మనం మీడియాకి మెన్షన్ చేయడం జరుగుతుంది. అండ్ ఫర్దర్గా కూడా మీడియాకి రిక్వెస్ట్ ఏంటిదంటే, our DPRO team is there, we are available. అటువంటిది will confirm you if any such thing is there. So కాబట్టి అది కన్ఫర్మ్ చేసుకోకుండా ఇటువంటి న్యూస్లో మనం స్ప్రెడ్ చేస్తే కొంత పానిక్ క్రియేట్ అవుతుంది. కాబట్టి అటువంటి ఏమి వితౌట్ కన్ఫర్మేషన్ చేయొద్దని మీడియాను కూడా రిక్వెస్ట్ చేస్తాం.
GPR 5 Locations identification చేసిందని చెప్పేసి అంటున్నారు, అనుమానాస్పదంగా.
GPR. జీపీఆర్ మనము ఎన్జిఆర్ఐ నుంచి ట్రై చేస్తున్నాము. వాళ్ళ ఫైండింగ్స్ ప్రకారము మనం రెస్క్యూ కంటిన్యూ చేస్తున్నాము. బట్ ఏదైతే న్యూస్ ఇప్పుడు వచ్చిందో ఆ న్యూస్ కరెక్ట్ కాదు. ఏదైనా న్యూస్ వస్తే ఖచ్చితంగా through our DPRO or through collector ఖచ్చితంగా మీ అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాము. సో అటువంటి కన్ఫర్మేషన్ లేనంత వరకు ఖచ్చితంగా కూడా ఇట్లాంటి న్యూస్ని మళ్ళీ స్ప్రెడ్ చేయొద్దని కోరుతున్నాను.
స్పాట్స్ ఏమైనా ఐడెంటిఫికేషన్ చేసిందా సార్ మిషన్?
జీపీఆర్ ఎన్జిఆర్ఐ కొంత మనకి చెప్పింది, కానీ అది మనం కరెక్ట్గా చెప్పలేము 100%. It can be metal, it can be అది. సో కాబట్టి అది మనం 100%గా చెప్పలేము. సో వాళ్ళ ఫైండింగ్స్ ప్రకారం మనం కొంచెం ముందుకెళ్తున్నాము. బట్ ఫర్దర్గా అక్కడ ఏమైనా దొరికితే ఖచ్చితంగా కూడా మీడియాకి మనం చెప్తాం.
drilling చేస్తున్నారు సార్?
How many points are identified?
అంటే ఇది మనము కొంత డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్గా చెప్పారు, అది లోపల ఉంది. సో ఆ పాయింట్స్ కూడా మీకు క్లియర్గా మనం చెప్పగలుగుతాం. ఇంకా కొంచెం ఇంకా ఫర్దర్ అనాలిసిస్.
కేవలం ఎన్ని రోజులు పడుతుంది సార్ ఇంకా అది?
వారి ఫైండింగ్స్ తోటి మీరు ఫర్దర్గా వెళ్తున్నారా సార్?
నో, ఇది కాదు. ఇది టోటల్గా మనకి కంటిన్యూస్గా డీసిల్టింగ్, కంటిన్యూస్గా మెషిన్ కటింగ్ ఇవన్నీ నడుస్తుంది. సో
ఐదు ప్లేస్లు ఏవైతే ఉన్నాయో అక్కడ ప్రత్యేకంగా ఏమైనా ఈ సింగరేణికి సంబంధించిన వాళ్ళని పెట్టారా?
బేసికల్గా మనకి ఎన్జిఆర్ఐ ఫైండింగ్స్ ఏమి ఇచ్చారో దాని బేసిస్లో మనం కొంత రెస్క్యూ చేసుకుంటున్నాము. ఇన్ అడిషన్ టు మనం రెగ్యులర్ రెస్క్యూ చేసుకుంటున్నాము వాటన్నిటికీ. బట్ ఇష్యూ ఏదైనా ఉంటే దాన్ని మనము ఈ ఫేక్ న్యూస్ అనేది ఫర్దర్గా స్ప్రెడ్ చేయొద్దు.
సార్, ఈ క్లియరానికి ఎన్ని రోజులు పడుతుంది సార్ ఇది?
ఇది మనం ముందు నుంచి కూడా నేను చెప్తున్నాను, our highest priority is to identify immediately, ఈ రోజు ఉంది లేదా రేపటి వరకు.
కన్వేయర్ బెల్ట్
సో కాబట్టి ఎంత తొందరగా వీలు చేస్తే అంత తొందరగా మనము చేయడానికి చేస్తున్నాము. సో ఆల్ మీడియా పర్సన్స్కి నేను మన రిక్వెస్ట్ ఏంటిదంటే, దయచేసి ఇటువంటి ఫేక్ న్యూస్ ఉంటే స్ప్రెడ్ చేయండి.
కన్వేయర్ బెల్ట్ ఇంకా రిపేర్ కావడం లేదని చెప్పేసి.